నమస్తే, ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలంగాణ రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ డాక్టర్ రియాజ్ గారు ఉన్నారు. రియాజ్ గారు, ఇవాళ మీరేమో రాజ్భవన్ ముట్టడి సీఎం నేతృత్వంలో, అధికార పక్షంలో తెలంగాణలో మీరు ఉన్నారు, మళ్ళీ ధర్నాలు రాస్తారోకలు ఏంటండి?
భారత రాజ్యాంగాన్ని రక్షించుకునే బాధ్యత మనందరిది. భారత రాజ్యాంగం చాలా క్లియర్గా రాజకీయ న్యాయాన్ని, ఆర్థిక న్యాయాన్ని, సామాజిక న్యాయాన్ని ప్రజల వాగ్దానం చేసింది. కానీ ఆచరణలో అదాని, అంబానీ, బీచ్ మే ప్రధాన్ లాగా ఈ దేశ సహజ సంపదని, ఈ దేశ మానవ వనరులని, ఈ దేశంలో ఉన్న పెట్టుబడులు అన్నింటినీ కూడా అదానికి అప్పచెప్పే ప్రయత్నాన్ని మోడీ చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము ప్రతిపక్షంలో, అధికార పక్షంలో, మా పక్షం ఎప్పుడైనా ప్రజల పక్షమే. ఈరోజు ఈ విషయాన్ని మేము నిలవలేకుంటే, ఈ విషయాన్ని మేము ప్రశ్నించకుంటే ఈ దేశం మొత్తం కూడా అదాని చేతుల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ దేశం ప్రజలకు చెందాలి, ఈ దేశం యొక్క సంపద ప్రజలకు సంబంధించిన సంపద. కానీ అదానికి అప్పచెప్తా ఉన్నాడంటే దాని వెనక కంప్లీట్గా పెట్టుబడిదారి కోణం ఉంది, మోడీ హస్తం ఉంది. మోడీ హస్తం లేకుండా, మోడీ గారి దీవెన లేకుండా, మోడీ గారి సహకారం లేకుండా ఈరోజు ఈ సంపద అదానికి చెందే అవకాశం లేదు. కాబట్టి మేము అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా కూడా ఈ దేశ సంపద ఈ దేశ వస్తువులే అని చెప్పడం కోసమే ఈరోజు దేశవ్యాప్తంగా ఈ పిలుపునిచ్చాము. మేము గల్లీల నుంచి లక్షలాదిగా తరలి ఢిల్లీ వరకు మా వాయిస్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ పోరాటము పెట్టుబడిదారులకి భారత వ్యతిరేకమైన పోరాటం, రాజ్యాంగం రక్షించే పోరాటం, ఈ దేశ సంపద ప్రజలని ప్రకటించే పోరాటం.
ఇప్పుడు జమిలీ ఎన్నికలకు మీరు వ్యతిరేకిస్తున్నారా, లేకపోతే బైకాట్ చేస్తారా, లేకపోతే ఏంటి పరిస్థితి?
వాస్తవంగా జమిలీ ఎన్నికలో కుట్రభరితమైన కోణం అది. మనకు భారత రాజ్యాంగం చాలా క్లియర్గా చెప్తుంది. ఏంటంటే India is union of states అని చెప్తుంది. రాష్ట్రాల సమాఖ్య భారతదేశంలో చెప్తుంది. అట్లాంటప్పుడు రాష్ట్రాల సమాజ ప్రాతినిధ్యాన్ని గుర్తించకుండా, రాష్ట్ర ప్రయోజనాలను గుర్తించకుండా, రాష్ట్రాల ప్రజల యొక్క అభిప్రాయానికి విలువనీయకుండా ఈరోజు ఎన్నికలు నిర్వహిస్తే ఈ దేశాన్ని మొత్తం గుత్తాధిపత్యం వైపు, ఈ దేశాన్ని మొత్తం నియంతృత్వం వైపు, ఈ దేశాన్ని మొత్తం కూడా నీ పాదకంత వరకు చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకోసం జమిలీ ఎన్నికలను సపోర్ట్ చేయడం అంటే నియంతృత్వాన్ని సపోర్ట్ చేయడం, జమిలీ ఎన్నికలను వ్యతిరేకించడం అంటే ప్రజాస్వామ్యాన్ని బ్రతికించడం, ప్రజల అభిప్రాయాన్ని గౌరవించడం. అందుకోసమే మేము జమిలీ ఎన్నికలకు మేము వ్యతిరేకంగా ఉన్నాం. మీకు ఇంకో విషయం కూడా చెప్తున్నాం. congress పార్టీ చాలా క్లియర్గా ఏం చెప్పిందంటే దీన్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీకి ఉన్నది. కానీ వాళ్ళు ఏం చేశారు, ఓటింగ్ పోయినారు. 2/3 వంతు ఓటింగ్ రావాలి. అది పోవాలంటే ఏమైపోయింది, ఫెయిల్ అయిపోయింది కదా, సింపుల్ మెజారిటీ వచ్చింది. మళ్ళీ ఏం చేశారు, మేము డిమాండ్ చేసినట్టుగానే మళ్ళీ జాయింట్ పార్లమెంట్కి ఆ పై పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ప్రజాస్వామ్యంగా పోరాడినప్పుడు, ప్రజాపక్షం నిలబడినప్పుడు ఈ రోజు కాకుండా రేపు, రేపు కాకుండా ఎల్లుండైనా కూడా అంతిమ విజయం మాత్రం మాదైన విషయాన్ని మీ ద్వారా ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం.
తెలంగాణలో ఏంటంటే హీరోలను ఇబ్బంది పెడుతున్నారు, తెలంగాణలో ఇండస్ట్రీని ఇబ్బంది, సినిమా ఇండస్ట్రీ మీద పగబట్టారా ఏంటండి? Allu Arjun అరెస్ట్ చేశారు, pushpa 2 పుష్పాన్ని వ్యతిరేకిస్తురా, పుష్పాన్ని ఎందుకు జైల్లో పెట్టారు?
Allu Arjun ఏమన్నా మట్టిని తోల్చుకొని వచ్చిన మట్టి బిడ్డ, Allu Arjun ఆకాశాన్ని చీల్చుకొని వచ్చిన ప్రజాసేవ కూడా, Allu Arjun ఏమైనా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నవాడా, స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నవాడా?
జాతీయ ఐకాన్ స్టార్ కదండి, Icon star.
ఎవరికండి ఐకాన్ స్టారు? ఎవరికి ఐకాన్ స్టారు? మందిని పెట్టుకొని భజన చేసుకునే వాళ్ళకి ఐకాన్ స్టారు. Allu Arjun అనేవాడు ఒక సినిమా యాక్టర్, ఒక యాక్టర్ మాత్రమే. ఆ యాక్టర్ యాక్టర్గా ఉంటే మేము గౌరవిస్తూ ఉంటాం. సినిమా ఇండస్ట్రీలోకి చొచ్చుకొని పోవాలని, సినిమా ఇండస్ట్రీని డిసిప్లిన్ మేము ఇబ్బంది పెట్టాలని మేము ఎప్పుడు కోరుకోలేదు. congress పార్టీ ఒకప్పుడు మద్రాసు సినిమా ఇండస్ట్రీ ఇక్కడ రావడం కోసం మర్రి చెన్నారెడ్డి గారు కానీ, తంగుటూరి అంజయ్య గారు కానీ ఇక్కడ ఉచితంగా భూమి ఇచ్చిన విషయాన్ని మీరు మర్చిపోవద్దు. కానీ Allu Arjun ఏమనుకుంటాడంటే ఆయన ఆకాశానికి పుత్రుడు, భూమికి పుత్రుడు అనుకుంటా ఉన్నాడు ఆయన. మేమేమంటున్నాం, మీకు శాంతి భద్రతలను భంగం వాటిలో చేసే హక్కు నీకు లేదు, సామాన్య ప్రజలకు ఇబ్బంది పెట్టే హక్కు నీకు లేదు. నీ మూలంగా ఒక చిన్న పిల్లాడు చావు బ్రతుకుల మధ్య ఉంటే కనీసం పరామర్శకు పోలేని నువ్వు. అట్లాగే ఒక సినిమా చూడటానికి వచ్చిన ఒక సాధారణ ప్రేక్షకురాలు ఈరోజు చనిపోతే పరామర్శలో పోరు. ఈరోజు మానవ హక్కుల గురించి మాట్లాడుతున్నావా? ఈరోజు మానవ సంబంధాల గురించి మాట్లాడుతున్నావా? మానవ హక్కుల గురించి, మానవ సంబంధాల గురించి మాట్లాడే హక్కే లేదు. సినిమా ఆయన ఎవరైతే పరామర్శిస్తుందో వాళ్ళకి అసలు సిగ్గు లజ్జ ఉందా? వాళ్ళకి అసలు బుద్ధి ఉందా? జ్ఞానం ఉందా? మానవ విలువలు తెలుసా? ప్రజల యొక్క స్వేద బిందువులతోటి కట్టిన డబ్బులతోటి మీరు కోట్లాది కోటీశ్వరులు అయితే మీకోసం ప్రజలు చనిపోతే, మీకోసం ప్రేక్షకులు చనిపోతే కనీసం వచ్చి సహాయం చేసే ప్రయత్నం చేయలేదా? కనీసం వచ్చి 5-10 రూపాయలు వాళ్ళకు ఆర్థిక సాయం అనౌన్స్ చేసే హక్కు మీకు లేదా? అవసరం మీకు లేదా? బాధ్యత మీకు లేదా? ఈ బాధ్యత మరిచిన ఎవరైనా కూడా సినిమా ఇండస్ట్రీలో మేము ప్రేమించే వాళ్ళు చాలామంది ఉన్నారు. సినిమాలను మేము ఇష్టపడుతూ ఉంటాం, సినిమా యాక్టర్లు అద్భుతంగా యాక్ట్ చేస్తే మేము గౌరవిస్తూ ఉంటాం. కానీ సినిమా యాక్టర్ల పేరు మీద సినిమా మోజులో ప్రజలను గనుక మీరు ఇబ్బందులు గురి చేస్తే చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటూ ఉంటాం.
ఓకే, అంటే కేవలం Allu Arjun ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పేరును మర్చిపోవడం వల్లనే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రికి కోపం వచ్చింది కాబట్టే ఈ అరెస్ట్ చేశారా?
నందుగారు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, దయచేసి మీకు ఎప్పుడైనా Allu Arjun కనబడితే రోజు కొంచెం పేపర్ చదవని చెప్పండి, జర టీవీ చూడమని చెప్పండి. కనీస సామాజిక స్పృహ ఉన్న ఎవడైనా కూడా ఒక న్యూస్ పేపర్ చదవాలి, టీవీలు చూడాలి, ప్రజలు ఏమనుకుంటారో కోరుకోవాలి. సరే, ఆయనకు గుర్తుందా లేదంటే ఆయన ఎంత మందమతో, ఎంత సామాజిక అపరిపజ్ఞానం కనబడతా ఉన్నది. చర్చ అది కాదు. చర్చ ఏంటంటే ఆయన మూలంగా ఒక కుటుంబం బలైంది, ఒక స్త్రీ చనిపోయింది, ఒక పసిపిల్లవాడు చావు బతుకుల్లో ఉన్నాడు, కనీసం బాధ్యత ప్రకటించలేదు. రెండోది, ఆయన అక్కడికి పోయి విన్యాసాలు చేయడం వల్లనే తొక్కిసలాట జరిగిందనేది క్లియర్గా మనకు ఎఫ్ఐఆర్ రిపోర్ట్లో కనబడతా ఉన్నది, ప్రత్యక్ష సాక్షులు చెప్తా ఉన్నారు. కాబట్టి వ్యక్తిగతంగా ఆయన పట్ల మాకు ద్వేషం లేదు. కానీ ఆయన ఈరోజు సినిమా యాక్టర్ అనుకున్నాడు కదా, కనీసం ప్రాపంచిక జ్ఞానం లేని వాడు ఏం సినిమా యాక్టర్ అవుతాడు? ప్రజలకు కావాల్సిన సినిమాలు ఏం తీస్తాడు? నేను ప్రశ్నిస్తా ఉన్నాను.
అంటే ఆయన ఎక్స్గ్రేషియా చెల్లించాను, 25 లక్షలు ఇచ్చాను వాళ్ళ కుటుంబానికి, ఇంకోటి బాబుకు అయ్యే ఖర్చులన్నీ కూడా మేమే భరిస్తామని చెప్తున్నారు వాళ్ళు.
ఒక వ్యక్తిని చంపి సారీ చెప్పేట్టుగా ఉన్నది మనకి. నీ సినిమాకి వచ్చిన ప్రేక్షకులు చనిపోతే కనీసం చూసే ప్రయత్నం చేసినావా? భరోసా కల్పించే ప్రయత్నం చేసినావా? తొక్కిసలాడని కళ్ళ ముందు జరుగుతూ ఉన్నప్పుడు దాన్ని నివారించే ప్రయత్నం చేసినావా? మంచిగా అద్భుతంగా డ్రెస్ వేసుకొచ్చి మేకప్ కొట్టుకొని వచ్చి, ఇంకా విషయం తెలంగాణలో ఉండే అనేక వేలాది మంది యువకులు Allu Arjun కన్నా చాలా స్ట్రాంగ్గా ఉంటారు, Allu Arjun కన్నా చాలా యాక్టివ్గా ఉంటారు. దాని వారసత్వాన్ని వాళ్ళు సినిమా యాక్టర్గా తీసుకొని ప్రజల పట్ల బాధ్యత లేని తరుణం కదా. మేమేమంటున్నాం, డబ్బులు ప్రకటించడం, డబ్బులు ఇవ్వడం కాదు ఇక్కడ చర్చ.
నీ బాధ్యత ఎంత? సినిమాలు తీస్తూ ఉన్నప్పుడు నీ బాధ్యత. అయినా స్మగ్లర్ మీద అతని మీద మన చర్చ ఎందుకంటే మనకి అతను ఏమన్నా దేశోద్ధారక సినిమాలు తీశాడా? మన దగ్గర పైడి జయరాజు లాంటి హీరోలు, అట్లాగే తెలంగాణలో అనేక అద్భుతమైన సినిమాలు ఇక్కడ తీసే చరిత్ర మనకున్నది. ఆయన దేశోద్ధారకులకి ఇంతసేపు మాట్లాడమే నా ఉద్దేశం, టైం వేస్ట్. కాబట్టి Allu Arjun ఇప్పటికైనా న్యూస్ పేపర్ చదవడం తెలుసుకో, ప్రపంచ జ్ఞానం తెలుసుకోవడం తెలుసుకో. ఏదైనా కూడా నీ మూలంగా సామాన్యులు కనుక బలైతే చట్టం తన పని తాను చేసుకుంటుంది, వ్యక్తిగత కక్ష మాకుండవు.
ఇప్పుడు సోషల్ మీడియా బీఆర్ఎస్ వెపన్ని చూసి congress భయపడుతుంది, సీఎం కూడా భయపడుతున్నారని చెప్పేసి నిన్న మాజీ మంత్రి కేటీఆర్ అంటున్నారు. మీరు సోషల్ మీడియా వెపన్ని చూసి భయపడుతున్నారా? బీఆర్ఎస్ సోషల్ మీడియా వెపన్?
ఇప్పుడు ఒక్క విషయం నేను నందు, నువ్వు చాలా సీనియర్ జర్నలిస్టువి, చాలా డైనమిక్ జర్నలిస్టువి. సోషల్ మీడియా అనేది ప్రజలకు సోషల్ రెస్పాన్సిబిలిటీతో కూడుకున్న మీడియాగా ఉండాలని మనం కోరుకుంటాం కదా. మొట్టమొదటిసారి మీ ఇంటర్వ్యూలు అట్లే ఉంటాయి కదా. కానీ ఈరోజు స్పాన్సర్డ్ మీడియా, సోషల్ మీడియాని మేము గౌరవిస్తాం, స్పాన్సర్డ్ మీడియాని బీఆర్ఎస్ చేస్తుంది. మోర్ దాన్ ఒక డజన్ ఛానళ్ళని కోట్లాది రూపాయల పెట్టుబడి పెట్టి వాళ్ళకు ఆఫీసులు కట్టించి నెల నెలకు జీతాలు ఇస్తూ బీఆర్ఎస్ ఈరోజు ఆ స్పాన్సర్డ్ మీడియా ద్వారా మమ్మల్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నాం. మేమంటున్నాం నిజంగా అది సోషల్ మీడియా అయితే సోషల్ రెస్పాన్సిబిలిటీతో పనిచేస్తే ప్రజల వైపు నుంచి ప్రశ్నలను మా మీద సంధిస్తే మేము గౌరవిస్తాం. కానీ స్పాన్సర్డ్ మీడియాకు మేము భయపడే అవకాశం లేదు. పాపం ఆయన పులితోలు కప్పకుండా నక్కలాగా మాట్లాడుతూ ఉన్నాడు. మీరు పులి అయితే పులిలాగా మాట్లాడి మేము గౌరవిస్తూ ఉంటాం. కానీ మీరు చేసే స్పాన్సర్ మీడియా అది పులితోలు కప్పుకున్న నక్క తప్ప నక్కలకు భయపడాల్సిన అవసరం మాకు లేదు. ఎందుకోసం మేము సింహాల్లా గర్జించే చైతన్యం కూడా మాకు ఉన్నదనే విషయాన్ని మీ ద్వారా కేటీఆర్కి చెప్పే ప్రయత్నం చేస్తున్నాం మేము.